మనం దెబ్బలాడుకుంటే చూడాలని ఉన్నదంటే కొంతమంది కామెంట్ పెట్టారు. కొద్దిసేపు దెబ్బలాడుకుందామేంటి?
ఆ, కెమెరా ముందు దెబ్బలాడుకుంటామండి, కెమెరా పక్కకెట్టిన తర్వాత దెబ్బలాడుకుంటాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో బేజా ఫ్రై అనమాట. బేజా ఫ్రై అనేది చాలామందికి చాలా ఇష్టమైన ప్రియమైన వంటకం. ఓకేనండి. బేజా ఫ్రై అంటే మేక మెదడు అనమాట. ఓకేనండి. అవి రెండు తీసుకొచ్చారు మా వారు. ఆ రెండు కూడా ఫ్రై చేసి పెడతాను ఈరోజు. ఓకేనండి. చాలా జాగ్రత్తగా చేయాలి. అది ఆ చేసే విధానం బాగా కుదిరితేనే తినగలుగుతారు, లేకపోతే బాగోదన్నమాట. అలాగని మసాలాలు ఎక్కువ వేయకూడదండి. మసాలాలు ఏమీ లేకోకుండా ఏ విధంగా సింపుల్గా చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి. ఈ రెసిపీ అయితే అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను నేను. నేనైతే తినను కానీ ఏ వంట అయినా సరే నేను మ్యాక్సిమం అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇంట్లో చేసేవారు, అప్పుడు చూశానండి. నేను తినకపోయినా కూడా ఏ వంట అయినా సరే బాగా చేస్తానండి. నేను తినని వంట ఇంకా చాలా బాగా చేస్తానన్నమాట. ఎందుకంటే టేస్ట్ అనేది నాకు తెలియదు కదా, బాగా చేయాలన్న ఉద్దేశంతో బాగా చేస్తాను. చాలా బ్రహ్మాండంగా కుదురుతుంది. మా మా వారు పిల్లలు తింటారు కదా. మటన్కి సంబంధించింది తిన్నాను అనమాట నేను. ఓకేనండి. బేజా ఫ్రై అనేది ఏ విధంగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ బేజా ఫ్రై బలహీనంగా ఉన్న వాళ్ళకి, అలాగే బాలింత్రాలకి కొంచెం ఏదన్నా కొంచెం పెద్ద నీరసం చేసి తగ్గుతుంది చూడండి, ఆ టైంలోను ఎక్కువ ఇటువంటి ఫుడ్ పెడతా ఉంటారనమాట. మేకకు సంబంధించింది టిల్లని, అలాగే బోటి అని, ఇది బేజా ఫ్రై అని ఇటువంటివి ఎక్కువ పెడుతూ ఉంటారు. అంటే తొందరగా శక్తి వచ్చి కోలుకుంటారు అని. ఓకేనండి. అదే రెసిపీని రోజు మీ ముందుకి తీసుకొస్తున్నాను. మీరు కూడా చూసి <laughs> నేర్చుకుని మీరు కూడా చేసుకుని తిందరిగాని. ఓకేనండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు నేను బయట చేయట్లేదండి వీడియో. బయట వెదర్ బాగా చల్లగా ఉంది, వర్షం పడేటట్టు ఉంది కొంచెం లైట్గాను, అందు గురించి బయట చేయట్లేదు, ఇంట్లోనే చేసేస్తున్నాను. ఓకేనండి. రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోయి బేజాని ఏ విధంగా క్లీన్ చేయాలి, ఏ విధంగా ఫ్రై చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి.
ఇదిగోండి బేజా తీసుకొచ్చారండి, రెండు తీసుకొచ్చారండి. ఇదిగోండి, వీటిని ఇప్పుడు కట్ చేయాలి. వీటితో పాటు ఇదిగోండి కిడ్నీ అనమాట ఇది. ఇదిగోండి కిడ్నీ అనమాట ఇది. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి, తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయాలి. అంటే దీన్ని మరీ చిన్న చిన్నగా కట్ చేయకూడదు. ఇదిగోండి ఇలాగా హాఫ్ ఒకటి, ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇందులో న్యూట్రిషన్ ఉంటుందండి, మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది. ఇదిగోండి బౌల్లో తీసేసుకోవాలి. ఇదిగోండి ఇందులో కొంచెం నీళ్ళు పోయాలండి. అలాగే సాల్ట్ వేసి కడగాలండి. సాల్ట్ వేసి కడిగితే ఇంకా నీసు వాసన అనేది ఉండదన్నమాట. చాలా నెమ్మదిగా కడగాలి, విడిపోకుండా. ఈ బేజా ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి బేజా ఫ్రై చేయడం కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత నాలుగు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత నాలుగు లవంగ మొగ్గలు, లవంగ మొగ్గలు కాదండి, నాలుగు యాలకులు, నాలుగైదు లవంగ మొగ్గలు. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ మూడు ఉల్లిపాయలు చక్కగా వేగించాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు వేగించాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్. తక్కువ కూర కదండి, అందుకని కొంచెం సాల్ట్ చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. సాల్ట్ వేసాం కదా, ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడతాయి అన్నమాట. మెత్తబడేంత వరకు సిమ్ల మీద నిదానంగా వేగించాలి. మూత పెట్టేద్దామండి. ఇది చూసారా, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇంతవరకు మగ్గితే సరిపోతుందండి. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా మెత్తబడినాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, హాఫ్ టీ స్పూన్ అనమాట. ఓకే, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఇదిగోండి స్పూనున్నర కారం వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. బాగా కలపాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇదిగోండి బేజ వేసేయాలి.
ఇలా వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఎక్కువగా కలపకూడదు అనమాట. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత అప్పుడు మనం రెండో వైపుకి తిప్పాలి. గరిటె పెట్టేసి బాగా కలిపేసామనుకోండి, అది మనం ఎగ్ ఫ్రై చేసుకుంటాం చూడండి, ఎగ్ బుజ్జు అలా అయిపోతుంది అనమాట. ఓకేనండి, చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట ఇది. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత రెండు వైపుకి ఇలా తిప్పాలన్నమాట. చక్కగా ఉడికిపోతుందండి, ఏం డౌట్ లేదు. ఆవిరికి మగ్గిపోతుంది అనమాట ఈ బేజ. కాకపోతే ఇందులో కిడ్నీ ముక్కలు ఉన్నాయి కదండి, అది కూడా కొద్దిసేపు ఉడకాలి. అంతేనండి. ఇలా కలిపిన తర్వాత సిమ్ల మీదే ఉంచాలి, అప్పుడు నిదానంగా ఉడుకుతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇదిగోండి, మళ్ళీ టూ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పాలి. సేమ్ ఎగ్ బుర్జిలా ఉంది కదండి. మళ్ళీ ఇలా ఒకసారి తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. టూ మినిట్స్కి ఒకసారి ఇలా ఫ్రై చేశానండి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఇది బాలింతరాలకి, అలాగే బాగా బ బలహీనంగా ఉన్న వాళ్ళకి పెడుతూ ఉంటారనమాట. ఇందులో న్యూట్రిషన్ ఎక్కువ ఉంటుందండి. ఓకేనండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
రండి రండి, తొందరగా వడ్డించండి.
వడ్డిస్తాకే కదా వచ్చేసాను. ఇదిగోండి, ఈయనకి ఎంతో ఇష్టమైన ఆ Bheja ఫ్రై అనమాట. ఇదిగోండి, ఈయన ఒక్కరే తింటారు ఇంట్లో, ఇంకెవరు తినరు. ఓకేనండి. అలాగే చుక్కకూర పప్పు చేశానండి. అంటే ఉట్టి కర్రీ తినలేరు కదా, అందు గురించి పప్పు కూడా ఉంటుందని చెప్పేసి చేశానమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకేనండి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఎప్పుడు వడ్డిస్తానా అని చూస్తున్నారు మా వారు.
ఈ బీజ అస్తమానం దొరకదు తెలుసా.
అవునా?
దాన్ని నేను మటన్ షాప్కి వెళ్ళాను కాబట్టి ఉన్నది లక్కీగా ముందే ఆర్డర్స్ పెట్టేసుకుంటారు. ఒక నాలుగు బ్రెయిన్ బ్రెయిన్ బ్రెయిన్లు ఉంచండి.
బ్రెయిన్లో అంటే బ్రెయిన్ లేని వాళ్ళు తెచ్చుకుంటారనమాట.
బ్రెయిన్ బ్రెయిన్ ఉన్న వాళ్ళు తెచ్చుకుంటారు, ఇంకా బ్రెయిన్ బాగా బాగా అవుతుందని.
అవునా?
ఇది రైస్.
ఎలాగైతే నాకు బ్రెయిన్ లేదనా?
మీకు లేదని నేను అంటానండి,
అనేస్తావులే, అంతమేంటి అనేసినట్టే కదా.
నేనేమన్నా అలాగా. మనం దెబ్బలాడుకుంటే చూడాలని ఉన్నదంటే కొంతమంది కామెంట్ పెట్టారు. కొద్దిసేపు దెబ్బలాడుకుందామేంటి?
కెమెరా ముందు దెబ్బలాడుకుందాం, కెమెరా పక్కకి పెట్టిన తర్వాత దెబ్బలాడుకుంటాం. బాగోదు కదా మరి.
తినండి, తిని చూసి చెప్పండి.
Bheja fry చాలా బాగుంటుంది. Bheja fry మెత్త మెత్తగాను, పళ్ళు లేని కూడా తిన్న శుభ్రంగా అనేది.
అవును, బాలింతరాలకి అలాగే కొంచెం బాగా వీక్గా ఉన్న వాళ్ళకి పెడతారు కదండి.
మేకలు అన్ని పూటలు అన్ని పూటలు మంచిగా బాగుంది.
బాగుందా?
బీకింగ్ కూడా బాగుంది కదా, చాలా బాగుంది. బాగా కోసాయి ముక్కలు, బాగుంది.
అస్తమాట కలపకూడదు, లేకపోతే విడిపోతాయి ముక్కలు.
అరటిపండులాగా అయిపోతుంది లోపలికి.
అవునా? కూర రుచిగా ఉందా? మసాలా వేయకూడదు. రెండు లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతేనండి. మసాలా నూరేసి వేయకూడదు, బాగోదు. దీని సహజత్వం కోల్పోతుంది అనమాట మసాలాలు అవి వేసేసి వండేస్తాను.
ఈ టేస్ట్ నీకు తెలియదు కదా మరి, నువ్వు ఎప్పుడు తినవు కదా. మటన్ ఏమో గట్టిగా ఉంటుంది, ఇది చాలా స్మూత్గా ఉంటుంది, జీనిలా ఉంటుంది.
మరి బ్రెయిన్ అంటే మరి మెత్తగానే ఉంటుంది కదా. ఇంకా ఆ కూరతోటి తింటారా, పప్పుతో తినరా?
పప్పుతో తింటాను
తినండి మరి.
లేకుండా ఇది ఎంత ముక్కలు పెట్టుకోవచ్చు లోపలగా, ఎంత ముక్కలు సాధన పెట్టుకోలేము కదా, పెట్టుకోవచ్చు.
అవును, కరిగిపోద్ది అనమాట. చేసే విధానం చూస్తారు కదండి, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇది కాస్ట్ కూడా తక్కువ ఎక్కువ?
ఎయిటీ రూపీస్
రెండు కలిపా?
రెండు కలిపి కదా ఒకటే.
ఒకటి ఎయిటీ రూపీస్, ఒక బ్రెయిన్ ఎయిటీ రూపీస్. ఓకే అండి, చాలా బాగుంది. బాలింతరాలు ఎవరైనా ఉంటే కనుక ఇలా చేసి పెట్టండి. అలాగే కొంచెం హెమోగ్లోబిన్ శాతం తక్కువ ఉన్న, అలాగే కొంచెం వీక్గా ఉంటారు కదండి, అటు అటువంటి వాళ్ళకి ఇటువంటి ఫుడ్ పెట్టడం చాలా మంచిదంట.
దీంట్లో టిల్లు ఉంటుంది, అది అది కంపల్సరీ పెట్టాలి.
టిల్లు నేను ఒకసారి చేశాను వీడియో.
చెప్పి చెప్పి చాలు చాలు.
చుక్కకూర పప్పు కూడా చాలా బాగుంది.
పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు మేము చుక్కకూర పప్పు ఆవకాయ పచ్చడి వేసుకుని తింటాం.
మరి నేను నాకు బేజా ఉంది కాబట్టి
ఇంకా వేసుకోండి మీ.
నాకు పాలకూర పప్పు కంటే ఉండి ఉంటుంది వేసుకుంటాను. పాలకూర పప్పు అంటే చుక్కకూర పప్పు బాగుంటుంది నాకు.
అవును, పాలకూర పప్పు అంత టే అంటే దాని టేస్ట్ దానికే ఉంటుంది, కానీ చుక్కకూర పప్పు ఏంటంటే పులుపు పులుపు ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
చక్కగా అది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, నోటికి బాగుంటుంది.
ఓకే అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్లో పచ్చళ్ళన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను ఈ మటన్ బేజా ఎందుకు తీసుకొచ్చారంటే మటన్ తీసుకొచ్చారనమాట పచ్చడి కోసం. ఆ పచ్చడి చేశానండి, మటన్ పచ్చడి చేశాను ఫర్ సేల్స్ కోసం. అలాగే గోంగూర పచ్చడి కూడా రెడీ అవుతుంది. ఇంకా కూరలో కారం, పసుపు ఇవన్నీ కూడా అడుగుతున్నారండి, ఇవి కూడా నేను రెడీ చేసేసాను. ఇంకా పచ్చళ్ళన్నీ ఆవకాయ పచ్చడి, అలాగే ఉసిరికాయ, నిమ్మకాయ పచ్చడి, టమాటో, అల్లం ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. అలాగే పొడులు కూడా అన్నీ రెడీగా ఉన్నాయి. ఓకేనండి, ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఆ నీరసం తగ్గిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఓకేనండి, వన్ బై వన్ ఇంచుమించు అన్నీ అయిపోయినట్టే. ఇంకా గోంగూర పచ్చడి ఒకటే ప్రాసెస్ నడుస్తుంది. ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. లిస్ట్లో అయితే కూర, కారం, పసుపు లేవండి, అవి రెండు కూడా యాడ్ చేస్తాము, అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? మరి ఈ రెసిపీలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.